అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము మార్చి పదహైదవ తారీఖున. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి, మార్తా ఉపచారం చేసెను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనము, రెండవ వచనము. మరియా, మార్తా, లాజరులు వారి జీవితములలో బహు వేదనకరమైన పరిస్థితిని అనుభవించిరి. లాజరు జబ్బు పడినప్పుడు వారు కబురు పెట్టినను యేసు ప్రభువు రానందున ఇతరులు వారిని హేళన చేసి ఉండవచ్చును. మీరాయనను గౌరవించి మర్యాద చేసి మీ ఇంటికి ఆహ్వానించిరి గాని మీ కష్ట నష్టం మీ కష్ట సమయములలో ఆయన ఆదుకొనలేకపోయునని వారని ఉండవచ్చును. వారప్పుడు గొప్ప అవమానమును భరింపవలసి వచ్చెను. అయితే ఆ అనుభవమే పునరుత్థానపు శక్తిని రుచి చూచినట్లు చేసెను. అంత మాత్రమే కాక పన్నెండవ అధ్యాయంలో వారి గృహము ప్రత్యేకమైన గృహముగా మారినట్లు మనము చూడగలము. భోజనపు బల్ల యొద్ద ప్రభువు ఒక వైపున, లాజరు మరి ఒక వైపున కూర్చుండి ఉన్నప్పుడు బహుశా పిలువబడిన అతిథులు కూడా అక్కడ కూడి ఉండగా మార్త ఆనందముతో వడ్డనలో నిమగ్నురాలైనట్లు, మరియా ప్రభు పాదములను విలువైన అత్తరుతో అభిషేకించినట్లు మనము ఊహించదము. ఆ ఐదు సంగతులు కృపను చూపించు విజయవంతమైన జీవితమును, సంతోషభరితమైన గృహమును, జీవము గల సంఘమును పొందుటకు కారణమగును. వారెంతో ప్రేమానందములతో ప్రభు అయిన యేసుక్రీస్తును తమ కుటుంబమునకు శిరస్సుగా చేసుకొనిరి. అంతకు మునుపు ఆయనను అతిథిగా మాత్రమే ఎంచి గౌరవించెడివారు. అయితే ఇప్పుడు వారికి కలిగిన అనుభవములను బట్టి ఆయనను ప్రభువుగా, రక్షకునిగా, సృష్టికర్తగా తమ గృహమునకు, జీవితములకు శిరస్సుగా అంగీకరించి వారి సమస్తముపై ఆయనకు అధికారమిచ్చిరి. వారి సమస్యలు తీర్చి, వారి కన్నీటిని తుడిచి, వారి దుఃఖమును ఆనందముగా మార్చిన ప్రభువును వారి గృహమునకు శిరస్సుగా చేసుకొనిరి. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.